ముందుగా మన టీవీ సిక్స్ వీక్షకులకు నమస్కారం. నా పేరు అన్నపురెడ్డి శ్రీనివాస్. నేను పెనుబల్లి మండలం పెనుబల్లి గ్రామ పంచాయతీకి సంబంధించిన వ్యక్తిని. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి కాంగ్రెస్ పార్టీలో కీలకంగా పనిచేసినటువంటి ఐడియాలజిస్ట్, కాంగ్రెస్ ఐడియాలజిస్ట్. అయితే నేడు జరుగుతున్నటువంటి ఈ తరుణంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభివృద్ధి, సంక్షేమం, పార్టీ ఈ మూడింటిపైన మనం కొన్ని విషయాల్ని చర్చించాలని మేము ముందుకు రావటం జరిగింది. యువత ప్రధానంగా మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ ప్రతి అభివృద్ధి పనిలో తన యొక్క మార్క్ అనేది ఉంది. మరి ఈ పద్దెనిమిది నెలల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి చేస్తున్నటువంటి సంక్షేమాలు ఏవైతే ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలని గౌరవ డాక్టర్ ఎమ్మెల్యే రాగమయి గారు కానీ, అదే రాష్ట్ర నాయకులైనటువంటి పట్టా దయానంద్ గారు ఎవరైతే ఉన్నారో వారు విశేషమైనటువంటి కృషి ఈ నియోజకవర్గంలో జరుగుతూ ఉంది. కానీ జరుగుతున్నటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో ఆ అభివృద్ధిని గ్రామాల్లో మనం ఇంటింటికి తీసుకెళ్ళకపోవడం వల్ల ఇంకా పక్క పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ ఏదో ఒక హోప్ పెట్టుకుంది. మన ఎమ్మెల్యే డాక్టర్ రాగమయి గారు వారి సమయస్ఫూర్తిని ప్రదర్శించి ఈ నియోజకవర్గానికి, అదే రకంగా గ్రామాలకు, మండలాలకు తగిన రీతిలో అభివృద్ధి అద్భుతంగా చేస్తూ ఉన్నారు. దీనిపైన యువత ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. నేను మీకు చెప్పేది ఏంటంటే భరోసా నాది. ఎందుకంటే యువత ఎవరైతే ఉన్నారో యువత ధైర్యంగా ఉండండి. చేసినటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో అభివృద్ధిని ఇంటింటికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే కష్టపడి పనిచేశారో వాళ్ళని గుర్తించడానికి మన డాక్టర్ దయానంద్ గారు ఒక స్పెషల్ కమిటీ ఒకటి ఏర్పాటు చేసి ఖచ్చితంగా వాళ్ళు ఐడెంటిఫై చేస్తూనే ఉన్నారు. కాబట్టి అతి త్వరలో మీ అందరికీ కూడా ఫలితాలు దక్కుతాయి. కాబట్టి ఎవరు కూడా నిరాసక్తత ఉండాల్సినటువంటి అవసరం లేదు. నాది బాధ్యత అని నేను మీకు సభాముఖంగా ఎందుకు తెలియజేస్తున్నానంటే, ఇటీవల కాలంలో దయానంద్ గారితో మాట్లాడితే ఖచ్చితంగా కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తలను గుర్తించడంలో ఏమాత్రం కూడా నేను వెనకడుగు వేయను. ఎవరు కష్టపడ్డారో, ఎవరు కష్టపడలేదో, ఎవరు నటిస్తున్నారో కూడా నాకు అన్ని విషయాలు తెలుసు. అతి త్వరలో నేను వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తానని చెప్పేసి వారు మాట ఇవ్వడం కూడా జరిగింది. ప్రజలకి సంక్షేమ ఫలాల్ని ప్రతి ఒక్కళ్ళకి అందించడం జరుగుతూ ఉంది. ఇది నిజం, ఇది వాస్తవం. దీన్ని ప్రచారం చేసుకోకపోవడం వల్ల కాంగ్రెస్ పార్టీ ఏం చేయట్లేదు గ్రామాల్లో అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్పుకుంటా పోతూ ఉంటే అది ఒక అబద్ధం పదిసార్లు చెప్తే నిజం అవుతుంది అన్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు దాన్నే హైలైట్ చేసుకుంటా పోతా ఉన్నారు. ఈ మౌనం మనం ఏదైతే కాంగ్రెస్ పార్టీ నిజమైనటువంటి వారసులు, వాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ మౌనం వీడకపోతే భవిష్యత్తు తరాలలో మనకి మనమే అన్యాయం చేసుకున్న వాళ్ళం అవుతాం. మనకి భరోసాగా మన నాయకుడు, రాష్ట్ర నాయకుడైనటువంటి డాక్టర్ దయానంద్ గారు మనకు తోడుగా ఉన్నారు. అదే రకంగా ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా మనకు సపోర్ట్గా ఉంటారు. ప్రతి పంచాయతీ, ఇక్కడ ఉన్నటువంటి ముప్పై మూడు పంచాయతీల్లో అఖండ మెజారిటీ ఇళ్లతో గెలవటానికి విశేషమైనటువంటి కృషి జరుగుతూ ఉంది. ఆ కృషికి ఫలితంగా ఇక్కడ ఉన్నటువంటి యువత, అదే రకంగా మనలాంటి నాయకులు అందరూ కలిసి సమిష్టిగా కలిసి పనిచేస్తే తప్ప ఆ ఫలితాలు రావు. ఏ ఒక్కరు కూడా టీం గెలవాలంటే అందరూ ఆడాల్సిందే, ఒకడు ఆడితే గెలవదు. కాబట్టి టీం గెలవాలన్నప్పుడు అందరం కూడా సమిష్టిగా చేయి చేయి కలపాల్సినటువంటి అవసరం ఉంది. అదే రకంగా అడుగులు అడుగులు అడుగు వేస్తూ ఈ రోజు నుంచే మనం స్టార్ట్ చేయాలి. రేపు జరగబోయేటటువంటి స్థానిక ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఈ స్థానిక ఎన్నికల్లో వేరే పార్టీ సర్పంచ్ కనుక గెలిస్తే ఆ సర్పంచ్ దగ్గరికి వెళ్ళి మనకు కావాల్సినటువంటి రేషన్ కార్డు గురించో లేకపోతే నీళ్లు రావట్లేదనో కరెంటు రావట్లేదని చెప్పి వేరే పార్టీ సర్పంచ్ గెలిస్తే అక్కడికి వెళ్ళి మనం చేతులు కట్టుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి అలా జరగడానికి వీల్లేదు. మీ అందరికీ నా యొక్క ఈ స్పీచ్ ఏదైతే ఉందో ఈ స్పీచ్ మీకు ఒక ఆదర్శంగా ఉండాలనేది నేను ఆశిస్తా ఉన్నా. కాబట్టి మీరు ఏది ఏమైనప్పటికీ కూడా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని, సంక్షేమాన్ని, అభివృద్ధిని ఈ మూడింటిపైన మనం ఒక విస్తృతమైన ప్రణాళికలు తయారు చేసుకొని ఆయా గ్రామ పంచాయతీల్లో ఇంటింటికి వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. పెనుబల్లి గ్రామ పంచాయతీలో కేవలం ఈ పదిహారు పదిహేను పదహారు నెలల్లో మనం సుమారు సీసీ రోడ్లు ఎనభై నుంచి తొంభై లక్షల రూపాయల వరకు చేయడం జరిగింది. అదే రకంగా ఇవాళ ప్రతి చోట సర్పంచులు లేకపోయినప్పటికీ కూడా, పంచాయతీ పాలక వర్గాలు లేకపోయినప్పటికీ కూడా ఎమ్మెల్యే గారు అట్లాగే దయానంద్ గారు ఇద్దరు చొరవ తీసుకొని అధికారులందరినీ సమన్వయపరుస్తూ ప్రజలందరికీ చక్కగా సంక్షేమ ఫలాలు ఏ రకంగా అందించాలో ఆ రకంగా అందించడానికి వాళ్ళను చైతన్యపరుస్తున్నారు. దయచేసి ఇది కూడా గమనించండి. ఎప్పుడైతే మనం అభివృద్ధి చేసినటువంటి సంక్షేమాన్ని, చేసినటువంటి అభివృద్ధిని మనం చెప్పకపోతే వందకి వంద శాతం మనం వెనకబడతాం. తప్పకుండా మీరందరూ కూడా ఈ దీన్ని పరిగణలోకి తీసుకొని రేపు స్థానిక ఎన్నికల్లో విజయబావుట ఎగరేసి డాక్టర్ దయానంద్ గారికి, ఎమ్మెల్యే గారికి మంచి పేరు తీసుకురావాలని మీ అందరికీ కూడా మన TV six news channel ద్వారా మీ అందరికీ పిలుపునిస్తా ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్.